మౌళి నీకు మాట చెప్తున్నానమ్మా ఈ ఇరవై రోజులు జరిగిందంతా అబద్ధం ఒక కల్పన ఒక త్రీడీ అనుకో కళ్ళ జోడిది ఈ సినిమా రిలీజ్ ముందు రోజు నువ్వు ఉన్న స్టేటస్ మీద ఉండు నేను అలాంటి దగ్గరికి వస్తారు మౌళి గారు మీరు ఆరు అడుగులు హైట్ ఉన్నారండి మీ ముందు విజయ్ దొరకొండ మహేష్ బాబు ఏం పనికి అంటారు అవన్నీ అని నువ్వు ఒక చంద్రమోహన్ లాగా ఇండస్ట్రీ వెళ్ళాలని కోరుకుంటున్నా గ్రేట్ లెజెండరీ యాక్టర్ చంద్రమోహన్ గారు ఏమి సినిమాలు తీశారు చచ్చిపోయేదాకా యాక్ట్ చేశాడు అది వాస్తవాన్ని నమ్మమ్మాజి మీ గాజువాక గా ఈ గాజువాక బేస్ని మర్చిపోకు ఈ ఫిలిం నగరు ఈ సినిమా ఈ ట్వీట్లు ఈ ఫోటోలు ఈ పొగడతలు ఇది అంతా అబద్ధం ఇంటికి వెళ్ళావు అని వాస్తవానికి వెళ్ళిపోవు నేను రోజు ఇంటికి వెళ్ళి నా సాధనర్ కోళ్ళఫారం గుర్తేసుకుంటా లేకపోతే వీళ్ళు మన బతకనేది ఇక్కడ ఈ మాఫియా మన బతకనేయదు ఈ మాఫియాకి దూరంగా ఉండాలంటే మనం బేస్ మీద ఉండాలి ఎవడో బాగుంటే అబ్బబ్ ఎంత పొడుగుందో ఆయన ఇది అంటారు నువ్వు నమ్మకో నువ్వు నమ్మకో నేను ఐదు అడుగులు హైటే ఉన్నాను నేను మంచి నటుణ్ణి నేను చంద్రమోహన్ లాగా ఉండాలి అనుకో నాకు గుర్తుపెట్టుకున్నాడు గుర్తు బాగా మెగాస్టార్ చిరంజీవి గారికి వన్ ఇయర్ గ్యాప్ వచ్చింది శ్రీకాంత్ అనే సినిమా పెళ్లి సంత టీచర్ అరవింద్ గారు ఇండస్ట్రీ ఇటు కొట్టారు ఆ అబ్బా శ్రీకాంత్ అని అయిపోయాడు అది ఇది అన్నారు ఒక స్టార్ను మనం ఏం చేయలేం ఎవరో ఒక వంద కోట్లకు మెగాస్టార్ పుడతాడు అట్లాంటి టచ్లు నువ్వు స్టార్కు నువ్వు మంచి నటుడివి నువ్వు మంచి నటుడుగా ఉండాలని మనస్మృతిగా కోరుకుంటున్నాను నేను విష్ చేస్తున్నాను నేను ఆశీర్వదిస్తున్నాను నేను హెచ్చరిస్తున్నాను ఈ పొగడుద నమ్మకో రౌడీ షర్ట్ ఇచ్చాడు మహేష్ బాబు ట్వీట్ వేశాడు బండా గణేష్ అయ్యి చేశాడు ఈ ఎన్ని అబద్ధాలు ఇది నిన్ను ప్లే నిన్ను బ్లెచ్ చేయడానికి నీకు విషయం చెప్పడానికి చేస్తారు ఇది ఈరోజే ఇంకో ఫ్రైడే ఇంకో మోడీ వస్తాడు ఇంకో ఫ్రైడే కూడా వస్తాడు ప్రతిదానికి ప్రిపేర్ అయ్యిండు ఎప్పుడు జాగ్రత్తగా ఉండు దయచేసి దు చేసుకోకు మాట్లాడుకో దురలవాట్లు చేసుకోకు ఎవరిని నమ్మకు నమ్మినట్టు ఉండు వాస్తవంగా బతుకు అద్భుతంగా కథలు చేసుకో నటుడిగా పేరు తెచ్చుకో మీ అమ్మ నాన్న తలెత్తుకుని తిరిగే విధంగా నీ బంధువులందరూ మౌళి మా ఫ్రెండ్ అని చెప్పుకునే విధంగా ఇండస్ట్రీ అంతా నిన్ను చూసి ఆనందపడే విధంగా మనస్ఫూర్తిగా ఉండాలని కోరుకుంటూ